అందరికీ వందనాలండి. నేను చెప్పబోయే అంశం అసలు ఏది నిజమైన సంఘం, క్రీస్తు సంఘమా లేదా మన ప్రపంచంలో ఉన్న ఇతర సంఘాల? అయితే ఈ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బైబిల్లో ఒకే ఒక సంఘం గురించి వ్రాయబడి ఉంది, అదే క్రీస్తు సంఘం. ఎక్కడంటే రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 16వ వచనం, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. ఓకే, అంతేకాని పెంతెకోస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి, లూథరన్ సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అని ఎక్కడా వ్రాయబడలేదు. మన తండ్రి అయిన దేవుడు ముందుగానే మన కొరకు క్రీస్తు సంఘమును గూర్చి, క్రీస్తును గూర్చి, క్రీస్తు సంఘమును గూర్చి ప్రవచనం ద్వారా తెలియపరిచారు. ఒకసారి మీ బైబిల్ తెరిచి చూడండి. దానియేలు 2వ అధ్యాయము 44వ వచనం, ఆ రాజుల కాలంలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యం స్థాపించును, దానికి అన్నిటికీ నాశనము కలుగదు, అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును. మరొక వాక్య భాగాన్ని చదువుకున్నాం. జెకర్యా 6:12, సైన్యముల అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలంలో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును. ఈ చిగురు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సైన్యముల అధిపతి యెహోవా సెలవిచ్చాడంట, చిగురు అనొకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, ఆ చిగురు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను మీతో చెప్పుచున్నాను. ఆ బండ క్రీస్తే అని మనం గుర్తెరగాలి. ఈ వచనం ఆధారంగా అసలు సంఘం ఎప్పుడు స్థాపించబడింది అని అంటే అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయంలో మనకి దేవుడు రాయపరిచాడు. అక్కడ క్రీస్తు యొక్క 12 మంది శిష్యులతో యెరూషలేములో సంఘం స్థాపించబడ్డారు. సంఘం స్థాపించబడ్డది. అపోస్తల కార్యంలో రెండో అధ్యాయం 41వ వచనంలో అతని వాక్యం విని అంగీకరించువారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది సంఘంలో చేర్చబడ్డారు. ఇదే అధ్యాయంలో మనకు సంఘంలో జరిగే ఆరాధన క్రమం గురించి కూడా వ్రాయబడి ఉంది. అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయము 42వ వచనము, మీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండురి. మనం మీ సంఘంలో, మీ క్రీస్తు సంఘంలో చేస్తున్న ఆరాధన క్రమం ఇదే అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు వరకు చెప్పిన దాన్ని బట్టి అసలు ఏది నిజమైన సంఘం అని మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రోమా 16:16 అందరికీ తెలిసిన వాక్యమే. క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నాయి. ఈ వచనాన్ని బట్టి క్రీస్తు సంఘం మాత్రమే అని మనకు అర్థమవుతుంది.
ఈ సంఘానికి శిరస్సు ఇది మనకు ఎఫెసీ 5:23లో వ్రాయబడి ఉంది. ఒక విషయం మాత్రం మనం బాగా గుర్తించాలి. అసలు సంఘం అంటే బిల్డింగ్ లేక రాళ్లతో కట్టబడింది కాదు. సంఘం అంటే మనమే సజీవమైన రాళ్ళు. మన హృదయమే ఆయన ఆలయం అని వాక్యం చెబుతుంది. ఒకసారి చూద్దాం. మొదటి పేతురు 2వ అధ్యాయము 4-5 వచనములు. మీరును సజీవమైన రాళ్ళు వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టుచు. కాబట్టి దీనిని బట్టి మనకు అర్థమవ్వాల్సింది ఏమిటంటే, క్రీస్తుని మనం అంగీకరించి క్రీస్తు మన కొరకు మరణించారని, ఆయన మూడవ దినమున తిరిగి లేచబడ్డారని అని ఆయనను అంగీకరించి మనం నీటితో బాప్తీసం పొంది సంఘంలో చేర్చబడాలి. మనం క్రీస్తు సంఘానికి వెళ్ళి ప్రతి ఆదివారం ద్రాక్షారసం తీసుకుంటే పరలోక రాజ్యం వెళ్ళనండి. మత్తయి 7:21లో దేవుడు ఏమని చెప్పారంటే, ప్రభువా ప్రభువా నన్ను పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశించుడు కానీ నా తండ్రి చిత్త ప్రకారమే చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశించుడు. మత్తయి 5:8 వచనంలో కూడా రాసిపోయింది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూచెదరు అంటే దేవుడు పరలోక రాజ్యంలో ఉన్నాడు కాబట్టి అప్పుడు పరలోక రాజ్యంలో వెళ్తే అప్పుడు చూస్తారు. మనం పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనం బాప్తీసం పొంది ప్రతి ఆదివారం సంఘానికి వెళ్ళి దైవజనులు చెప్పిన మాటలు వినాలి. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు రాంప్రసాద్ గారికి నా వందనములు.